ఇప్పటికే రెండుసార్లు వర్షాలు పడి మా పైరు చూడండి ఎలా ఉందో, అంతా నాశనం అయిపోయింది. ఇంకా ఈ రోజు నుంచి వర్షాలు చెప్పుండారు. ఇంకా ఈ రోజు నుంచి కానీ వర్షాలు పడ్డాయనుకో, భారీ వర్షాలు, ఇది మా పొలాల మీదుగా అయితే ఎలవలు పోతాయన్నమాట. పొయ్యి చూడండి ఎలా అయిపోయిందో అసలు, ఇంకా దీన్ని నమ్ముకోవాల్సిన పనే లేదు, ఆ విధంగా అయిపోయింది పైరు అయితే. దీన్ని నష్టపరిహారం ఎవరు భరిస్తారు? మేమే భరించాలి, తప్పదు, ఇంకా మా రాత అలా ఉంది, అంతేనా? ఇక ఇవి వచ్చేసి మిట్టకాయలు అనమాట. ఇవి చూడండి ఎలా ఉందో పైరు. ఇవి ఎందుకు ఇంత బాగుందంటే వర్షం పడిన నీళ్ళు పడినట్టుగా అయితే మిట్టకాయల్లో నుంచి పళ్ళుకాయల్లోకి తెంపేస్తాం కాబట్టి అవి వెళ్ళిపోతాయి, ఇక పైరు అయితే కోలుకుంటుంది. కానీ ఇవేంటంటే ఇవి వర్షం పడిన నీళ్ళే కాకుండా ఎగుదాల నుంచి అయితే నీళ్ళు వస్తాయన్నమాట. అక్కడి నుంచి నీళ్లు రావడం వల్ల ఎంత సోపు దాని మీద పోతూనే ఉండడం వల్ల ఏంటంటే ఆ పైరు అనేది ఆ నీళ్ళు పోతూ ఉండడం వల్ల పాడైపోయింది. కాబట్టి మా బాధ అయితే ఇలా ఉంది. అసలు ఈ పైరుని చూస్తా అంటే ఎలా ఉందో తెలుసా అసలు. ఆ రైతుకే, బాధపడుతున్న రైతుకే తెలుస్తుంది ఆ బాధ అనేది, అర్థమవుతుందా ఫ్రెండ్స్? ఇక మిగిలిన నారు ఎక్కడైనా పోయిన దగ్గర నాటుకుందామని ఎత్తిపెట్టి ఎన్ని మాటలు నాటినా సరే మళ్ళీ ఎలవలు కొట్టుకొని వెళ్ళిపోతానే ఉండదని చెప్పి మా చిన్నత్తకి విసుగొచ్చేసి నాటడమే మానేసిందనమాట. ఏం చేస్తాం, దేవుడు ఎట్ట పెడుతుంటే అట్టా, ఇంకా మన తలరాత ఇలాగే అనుకుందామని. ఏమత్తా దీనికి ఏదైనా సొల్యూషన్ ఆలోచించే ఆలోచించచ్చు కదా. ప్రతిసారి ఎప్పుడు అసలు పైరు పెట్టాలంటే ఎలవదారి కాబట్టి ఈ ఎలవలు అంటే వాన అనేది ఎప్పుడు వస్తుందో చెప్పలేం కదా ఎవరం, ఈ వాన చెప్పలేం కాబట్టి మనం దీనికి మన చేతుల్లోనే పరిష్కారం ఉంటుంది. ఒకరేదో వచ్చి చేసేస్తారని ఏం లేదు, మనమే ఆలోచించాలంటే. మా అత్త చెప్పింది ఏంటంటే ఎగుదాల నుంచి అయితే జేసీబీతో మనం కాలువలాగా లోడేసి ఇట్లా పెట్టించేసామంటే ఆ తర్వాత మనకి ఇబ్బంది ఉండదు, అటు సైడు కొద్దిగా వదిలేసినా కూడా ఇదంతా బాగా పెట్టుకోవచ్చు పైరు అని చెప్పింది అనమాట మా అత్త. బట్ దానికి ఇంట్లో వాళ్ళంతా మాట్లాడుకొని చేసుకోవాలి, అది మేమిద్దరం మాట్లాడడం వల్ల జరగదు కదా, కానీ ఒప్పించాలి. బట్ ఆ దేవుడు కూడా మమ్మల్ని కరుణించాలి, తప్పదు. ఇంకా మన చేతుల్లో లేదు కదా వానలు ఎప్పుడు పడతాయి, ఎండలు ఎప్పుడు కాస్తాయని చెప్పేసి. మా పైరు కోలుకోవాలని కోరుకోండి ఫ్రెండ్స్. ఒక రైతు ఎంత కష్టపడి పెట్టుబడి పెట్టి తన దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా పెట్టుబడి పెట్టి పైరు పండిస్తున్నాడంటే తన ఒక్కరి కోసమే కాదు, తనకేదో ఆదాయం వచ్చి ఎదిగిపోతాడని కాదు, పది మందికి ఈ ధాన్యం అనేది తింటారనమాట. మనం తినే అన్నము ఈ రైతులు, మాలాంటి రైతులు పండించకపోతే ఇక ఈ భూమి మీద అన్నం తినడానికి కొద్ది రోజులు పోతే వ్యవసాయం అంటే ఛా అంటారు అందరూ. కానీ ఆ వ్యవసాయం చేయడం మానేశారంటే ఇక అన్నం తినడానికి తిండి కూడా దొరకదు. అందరూ అది ఇది అది ఇది పనులు కానీ వెళ్ళిపోయినారంటే ఆ కష్టము ఆ విలువ అనేది ఇక్కడ చేస్తేనే తెలుస్తుంది. ఈసారి కాకపోయినా ఈ మళ్ళీ ఇంకోసారి పైరు పెడితే అందులో అన్న ఆదాయం వస్తుందని ఒక చిన్న ఆశతో రైతు అనేది పైరు పెడతారనమాట. పెట్టిన పెట్టుబడి వస్తే చాలు అనుకుంటాడు, అంతకుమించి రూపాయి లాభం వచ్చినా పొంగిపోతాడు, ఏదో పెద్ద ఎక్కువ ఆదాయం వచ్చేసిందని. ఎక్కువ ఆదాయం కాదు కానీ మనసుకి ఆనందం అనేది ఉంటుంది. ఇక పైరు ఇలా ఉండంగా ఏదో ఒక పాది శనగేసుకున్నాం, చెప్పాను కదా మీకు ఒక పాది శనగేస్తున్నామని చెప్పేసి. ఈ ఒక్క పాది శనగేస్తే మేము తినేదానికి శనక్కాయలు, ఇంకా వంట నూనె మేము శనగ నూనె వాడతాం. ఈ వంట నూనెకి పనికొస్తుందని చెప్పేసి ఒక కయ్య వేసామన్నమాట. ఈ కయ్య ఒక కయ్య ఒక పాది, ఇది పెద్ద కయ్య కూడా కాదు, చిన్న పాదే వేస్తే చూడండి వానలకి వేసిన నాలుగో రోజు ఐదో రోజు వాన పడింది. ఇక మొలకలు వచ్చే టైంలో వాన పడితే ఎలా ఉంటుంది, ఆడికి అయిపోయే పని. ఇదంతా చూడండి బీడు అనమాట. ఏం చేయాలి మేము? మళ్ళీ తొలుకుతో పప్పు వేస్తే మళ్ళీ వాన పడతా ఉన్నాయి. ఇంకా రైతులకి సొల్యూషన్ లేదా లేదా ఫ్రెండ్స్? ఇలా ఉంది మా బాధ అయితే. అర్థం చేసుకొని సపోర్ట్ చేస్తారని, షేర్ చేస్తారని, నా వీడియోని, మా బాధల్ని తెలియాల్సిన వాళ్ళకి తెలియజేస్తారని కోరుకుంటూ ముగిస్తున్నాను. నచ్చినట్టయితే మన వీడియో చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి మన వీడియోని తప్పకుండా. ఉపయోగపడుతుంది మాకు మీకు అనుకుంటే షేర్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. Bye, see you, Tata.